యూదా, ప్రభువుకి శిష్యులుగా చేరిన వాళ్ళలో నేనే ప్రథముణ్ణి. ఈ పస్కా విందులో ఆయన కుడి పక్కన కూర్చునే అదృష్టం నాకే దక్కాలి. నన్ను కూర్చొని.
లేదు ఆంద్రే, ఈ రోజు ప్రభువుతో నాకు పనుంది. ఆయన ఆంతర్యమేమిటో తెలుసుకోవడం నాకు చాలా అవసరం. నేను ఆయన పక్కనే కూర్చొని నా అనుమానాలన్నీ తీర్చుకోవాలి. నువ్వు వెళ్ళు.
యూదా, మనందరిలో ప్రభువుకు నేనంటే ఎంతో మక్కువ. ఈ రోజు ఆయన ప్రక్క నన్ను కూర్చోని.
ప్రభు మీ అందరి మీద నన్ను నాయకుడిగా నియమించారు. ప్రభువు పక్కన కూర్చునే హక్కు నాది.
<laughs> పేతురు, గొప్పతనానికి వస్తే ఇందులో ఎవ్వరం ఎవ్వరికీ తీసిపోము. తండ్రి కుడి పక్కన ఎవరు కూర్చోవాలని వాదించుకునేదానికంటే, పోట్లాడుకునేదానికంటే అందరం కలిసి చీట్లు వేసుకుందాం. <laughs> ఎవరు అదృష్టవంతులైతే వాళ్లే కూర్చుంటారు.
అలాగే చీట్లు వేసుకుందాం.
ఆ
పేతురు, నా అంగీని చీట్లు వేసుకుని పంచుకునేవారు వేరొకరుండగా మీకెందుకు ఆశ్రమ? కూర్చోండి.
తండ్రి, తండ్రి, ఏమిటిది? నా పాదాలు తమరు కడగడం ఏమిటి తండ్రి? తండ్రి,
నేను నీ పాదాలు కడగకపోతే నీకు నాకు ఎటువంటి అనుబంధమూ ఉండదు పేతురు.
అట్లయితే నా పాదాలు మాత్రమే కాదు, నన్ను నిలువెల్లా కడిగేయి తండ్రి, నన్ను నిలువెల్లా కడిగే.
ఒకసారి స్నానం చేసిన వారు తిరిగి స్నానం చేయక్కర్లేదు, పాదాలు కడుక్కుంటే చాలు.
అంటే అందులో అర్థం ఏమిటి ప్రభు?
మీరు నా వల్ల ఎప్పుడో పరిశుద్ధులైనారు. కానీ మీలో నా యందు ఎవరు గొప్ప ఎవరు తక్కువ అని మచ్చలు పడుతున్నారు. అందుకే ఆ మచ్చనే కడుగుతున్నాను. పెద్దవాడు చిన్నవానిగా, యజమాని సేవకునిగా జీవించి సేవిస్తే తప్ప మీరు నా ప్రేమ సామ్రాజ్యాన్ని విస్తరింపచేయలేరు. కనుక నేను మీ పాదాలు కడిగినట్లే ఇక ముందు మీరు మీ శిష్యుల పాదాలు కడిగి నాకు నిజమైన శిష్యులనిపించుకోండి.
బోధకుడా, ఈ విందు తర్వాత మనం మామూలుగా వెళ్లే గెత్సెమనీకి వెళ్తున్నావా?
తొందరపడకు యూదా.
శిష్యులారా, ఈ పస్కా విందులో మనందరం కలిసి భుజించినట్లే తిరిగి నా తండ్రి రాజ్యంలో మనందరం కలిసి విందారగిస్తాము.
ప్రభు అంటే
నా గురించి ప్రవక్తలు చెప్పిన పలుకులు నెరవేరే సమయం ఆసన్నమైనది. కానీ నన్ను అప్పగించాలని మీలో ఒకరు చేసే ప్రయత్నానికి జాలి పడుతున్నాను.
ప్రభు, ఏమిటి మాలో మిమ్మల్ని అప్పగించేవాడా? ఎవరు? నేనా?
నేను కాదు కదా బోధకుడా.
నీకు తెలియదా యూదా?
ప్రభు!
కలవరపడకు యూదా, వెళ్ళి నీ కార్యము నెరవేర్చుకో.
ప్రభు, యూదాను ఎక్కడికి పంపించారు?
నా గురించి ప్రవక్తలు చెప్పిన సత్యాల్ని నెరవేర్చటానికి.
అంటే
నన్ను నేను అప్పగించుకుని నా రక్తం చిందించనిదే ఈ లోకమునకు రక్షణ లేదు. కాకుంటే అతడు అపరాధులలో ఒకడుగా పరిగణించబడును అను లేఖనము నెరవేరవలసియున్నది కనుక ఇలా జరుగక తప్ప.
<laughs> భళాయూదా, ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకొని మేం కోరినట్టు జరిపించడానికి అంగీకరించినందులకు మాకు అమితానందంగా ఉంది. ఆ దుర్మార్గుణ్ణి పట్టివ్వడానికి నీకేమి ఇవ్వమంటావు?
<laughs> తమకు తెలియనిదా కైఫాచార్య? విప్లవాన్ని తెచ్చి తమాధికారాన్నే కాలరాయాలనుకున్న ఆ మతద్రోహి శరీరానికి విలువ కట్టి మీరే ఇవ్వండి.
ఈ రొట్టెను నా శరీరంగాను, ఈ ద్రాక్షరసాన్ని నా రక్తంగాను నా జ్ఞాపకార్థంగా తీసుకొని నన్ను మీలో ఇముడ్చుకోండి. ఇన్నాళ్ళు నాకు తోడుగా ఉన్నవారు, నన్ను అర్థం చేసుకున్నవారు మీరే. నా తండ్రి నాకు రాజ్యం ఇచ్చినట్లే నా ప్రేమను మీకు ఇస్తున్నాను, తీసుకోండి.
తీసుకో యూదా.
నువ్వు కోరినట్లే మనస్ఫూర్తిగా ఇస్తున్నాం ముప్పై వెండి నాణేలు.
ముప్పయా? కైఫాచార్య, యేసు వయస్సు ముప్పై మూడు. కనీసం
లెస్సగా బేరమాడావు యూదా. నీవన్నట్టు యేసు వయసు ముప్పై మూడు సంవత్సరాలైనా అతనికి ముప్పై సంవత్సరాల వయసు వచ్చిందాకా మమ్మల్ని ఏం బాధ పెట్టలేదు. అందుకే ముప్పై ఇచ్చాం.
అంతేకాదు యూదా, ఈ రాజ్యంలో బానిస ఖరీదు ముప్పై నాణేలు మాత్రమే. యేసుకు బానిస కంటే ఎక్కువ విలువ కట్టి మమ్మల్ని మేము అవమానించుకోలేము. యూదా, <laughs> ఇచ్చిన దాంతో సంతృప్తి పడి ఏం చేయబోతున్నావో చెప్పు.
మీకు ఒక కొత్త నిబంధన ఇవ్వబోతున్నాను. నేను మిమ్మలను ప్రేమించినట్లే మీరు పరస్పరంగా ప్రేమించుకోండి. అలాగే మీ పొరుగువారిని ప్రేమించండి. అంతేకాదు, మిమ్మలను ద్వేషించే వారిని కూడా క్షమించి ప్రేమించండి. నా తండ్రి సామ్రాజ్యాన్ని విస్తరింపచేయండి. నా శిష్యులుగా సార్థకులు కండి.
మీరు సైనికుల్ని సిద్ధం చేయండి. యేసు గెస్తమనీకి వెళ్లే వేళయింది.
నేను మిమ్మలను విడిచిపెట్టి వెళ్ళే సమయం ఆసన్నమైనది.
వీల్లేదు ప్రభు, వీల్లేదు. మేము మీతో పాటు వస్తాం.
నాతో పాటు మీరు రాలేరు మత్తయ్య.
ప్రభు, ఒకరి సంగతి ఏమిటో నాకు తెలియదు. నేను మాత్రం మిమ్మల్ని అనుసరిస్తాను. అవసరమైతే నా ప్రాణాలు కూడా ఇస్తాను.
ఇప్పుడు ఇవ్వలేవు పేతురు.
ప్రభు,
అవును, ఈరోజు కోడి కూసేలోపుగా నన్నెరుగునని మూడు సార్లు అబద్ధాలు పలుకుతావు.
ప్రభు, నేను నేను తమ శిష్యుల్లో రాయిలాంటి వాడిని తమచే అనిపించుకున్న నేను మిమ్మల్ని ఎరుగనని అబద్ధమాడమా? జరగదు ప్రభు, జరగదు.
నేను చెప్పినవన్నీ జరక్క తప్పదు పేతురు. ఈ రాత్రి నీవు ముమ్మారు అబద్ధమాడిన తదుపరే కోడి కూస్తుంది.
ప్రభు.
అయితే ప్రభు, మేము అలా చేస్తామనేనా మీ ఉద్దేశం?
కాపర్ని చంపినప్పుడు గొర్రెలు చెదిరిపోతాయి మత్తయ్య, మీరు అంతే.
ప్రభు, మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్తారా ప్రభు?
ఇప్పుడు కాదు యోహాను, నన్ను నేను అప్పగించుకునే స్థలములో మీకు తోడుగా పరిశుద్ధాత్మను పంపమని నా తండ్రిని ప్రార్థించి నా పని ముగించుకుంటాను.